నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా తిరుచి వాహన సేవ, ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు. ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే క్రిమినల్ కేసులు, రేణిగుంట తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి హెచ్చరిక. తిరుచానూరు అమ్మవారి సేవలో రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి రవినాథ్ తిల్హరి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు, దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలల్లో ఆరు, ఏడు, ఎనిమిది మరియు తొమ్మిది తరగతుల్లో మిగిలిన సీట్ల భర్తీ కోసం విద్యార్థుల నుంచి దరఖాస్తులు తీసుకుంటున్నామని Srikalahasti P M Shri doctor B R Ambedkar గురుకుల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జయశ్రీ తెలియజేశారు. ఈ మేరకు వివరాలను వెల్లడించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలల్లో ఆరు, ఏడు, ఎనిమిది మరియు తొమ్మిదో తరగతుల్లో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. నేటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీన పరీక్ష నిర్వహిస్తారని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఇతర వెనుకబడిన వర్గాల విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. Srikalahasti లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ఈ ఏడాది పీఎం శ్రీ పాఠశాలకు ఎన్నిక కాబడిందని, తద్వారా తమ విద్యార్థినులకు మెరుగైన వసతులతో పాటు నాణ్యమైన విద్య లభిస్తుందని ఆమె సంతోషం వ్యక్తం చేశారు. తమ గురుకుల పాఠశాలను పీఎం శ్రీ పథకానికి సెలెక్ట్ అయినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
సార్ మార్క్స్ మార్క్స్ వేసినారా? మార్క్స్ సార్ ఎప్పుడు కానీ మనకి మీరు మార్క్స్ పైన వేయండి, అది మెరిట్ చూపించేస్తుంది టక్ అని చెప్పేసి మనకి లిస్ట్లో రెడీ చేసుకోవచ్చు సార్. ఈ మార్క్స్ గాన మీరు గాన మనకు మార్క్స్ క్యాస్ట్.
ఆడగా డ్యూటీ హాస్పిటల్లో కదా.
నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. మా పిఎం శ్రీ స్కూల్కు మా స్కూల్ సెలెక్ట్ అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు చాలా వసతులు కావాలి. ఈ సందర్భంగానైనా మాకు ఈ వసతులన్నీ వస్తున్నాయని చాలా సంతోషంగా మేము మా సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాము. అంతేకాకుండా ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతులు ఖాళీలున్న సీట్లు కూడా భర్తీ చేయాలని మా పై మా పై అధికారులు మాకు ఆదేశాలు ఇచ్చి వాళ్ళ దగ్గర నుండి అర్జీలు తీసుకోమంటున్నారు. ఈ రోజు నుంచి మేము అర్జీలు తీసుకొని ప్రతి క్లాసు ఫుల్ స్ట్రెంత్ ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి ట్రై చేస్తున్నాము. అంతేకాకుండా పిఎం శ్రీ స్కూల్ తరఫున మా స్కూల్ సెలెక్ట్ అయినందుకు మా ప్రధానమంత్రి గారికి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మన నారా లోకేష్ గారికి, దానికి సంబంధించిన అధికారులందరికీ పేరు పేరున చాలా ధన్యవాదాలండి. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని పేరెంట్స్కి, అంతేకాకుండా పిల్లల్ని చేర్పించాలని కోరుతున్నామండి.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O N R Krishna Reddy, A E O Vidyasagar Reddy, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. ప్రభుత్వ భూములను ఆక్రమణలకు పాల్పడితే వారిపై క్రిమినల్ కేసులు పెట్టి జైలుకు పంపించడం జరుగుతుందని రేణిగుంట తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. రేణిగుంట పాత విమానాశ్రయానికి వెళ్లే మార్గంలో భూమిని కబ్జా చేస్తున్నారన్న సమాచారంతో అక్కడికి చేరుకుని పరిశీలించారు. రేణిగుంట పాత విమానాశ్రయానికి వెళ్లే మార్గంలో సర్వే నెంబర్ తొంభై తొమ్మిదిలో ఐదు పాయింట్ ఇరవై ఐదు సెంట్లు ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్నారన్న సమాచారంతో రేణిగుంట తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి సిబ్బందితో కలిసి ఈరోజు ఉదయం అక్కడికి చేరుకొని పరిశీలించారు. జేసీబీల ద్వారా భూమిని చదును చేస్తుండగా అడ్డుకుని పనులను నిలిపివేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఈ భూమి తమదని, వచ్చిన వారికి ఇది ప్రభుత్వ భూమి అని రెండు వేల పంతొమ్మిదిలో కలెక్టర్ ఆర్డర్ ఇచ్చారని తెలిపారు. అయితే వారు కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ను బేఖాతరు చేస్తూ ప్రభుత్వ భూమిని ఆక్రమించుకోవాలని జేసీబీ ట్రాక్టర్ల ద్వారా చదును చేస్తుండటంతో అడ్డుకున్నామన్నారు. ప్రభుత్వ భూమి అని బోర్డులు కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్పై వారు పిటిషన్ వేసినట్లు చెప్పారు. పాత రికార్డుల ప్రకారం వారికి నోటీసులు ఇవ్వడం ఇచ్చినట్లు తెలిపారు. దీనిపై జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ సూచనల మేరకు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుందని, అలాగే ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకోవడం జరుగుతుందని తెలిపారు.
రేణిగుంట మండలం కొత్తపల్లెం రెవెన్యూకి సంబంధించి సర్వే నెంబర్ తొంభై తొమ్మిది ఐదు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు గ్రేజింగ్ ల్యాండ్ భూమిగా ఉంది. అయితే ఈ భూమిలో ఇంతకుముందు కలెక్టర్ గారు మరియమ్మ అనే వారి పైన ప్రభుత్వ భూమి అని తెలుపుతూ ఆర్డర్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో కలెక్టర్ గారు ఇచ్చి ఉన్నారు. అయినప్పటికీ కూడా కలెక్టర్ గారి ఆర్డర్స్ను బేఖాతరు చేస్తూ ఈ మరియమ్మ వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కానీ దాన్ని కొన్నటువంటి వ్యక్తులు కానీ వస్తూ ఈ జేసీబీలు పెట్టి ఈ ప్రభుత్వ భూమిని ఆక్రమించాలని చూశారు. అయితే ఇదివరకే మనము ప్రభుత్వ భూమిగా బోర్డును కూడా పాతించడం జరిగింది. వీటన్నిటినీ కూడా వీళ్ళకి తెలియజేయడం జరిగింది. అలాగే మళ్ళీ రిట్ పిటిషన్ వేశారు దీనిపైన, ఇవన్నీ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని దాచిపెడుతూ. అయితే మేము ఇవన్నీ పాత రికార్డ్స్ అన్నీ కూడా తెప్పించుకోవడం జరిగింది. వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. దీనిపైన అనంతరం జిల్లా కలెక్టర్ గారి సూచనలు అనుసరించి అలాగే జాయింట్ కలెక్టర్ గారి సూచనలు అనుసరించి దీనిపైన ఒక ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీన్ని ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది అని తెలియజేయడం అయింది.
సార్, ఇలాంటి కబ్జాలకు పాల్పడే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఈ మండలంలో ప్రభుత్వ భూములు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కబ్జాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఎవరైనా కూడా ప్రభుత్వ భూములను కబ్జా పాల్పడితే ఇక మీదట ఇమ్మీడియట్గా క్రిమినల్ కేసులే నమోదు చేసి వారందరికీ కూడా జైలుకు పంపడం జరుగుతుందని తెలియజేయడం.
కబ్జాకు గురవుతున్న ఎర్రంరెడ్డిపాలెం చెరువును పరిరక్షించాలని రైతు సంఘం జిల్లా కార్యదర్శి హేమలత కోరారు. ఈ మేరకు అధికారులకు వినతి పత్రం అందజేసినట్లు వెల్లడించారు. రేణిగుంట మండలం తూకివాకం పంచాయతీ పరిధిలోని ఎర్రంరెడ్డిపాలెంలో ఉన్న చెరువు ఆక్రమణకు గురవుతుందని రేణిగుంట తహసీల్దార్కు ఫిర్యాదు చేసినట్లు రైతు సంఘం జిల్లా కార్యదర్శి హేమలత తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి చెరువును ఆదివారం పరిశీలించారు. ఇది తమ పరిధిలో లేదని tirupati రూరల్కు సంబంధించిందిగా పేర్కొన్నారు. ఎర్రము రెడ్డిపాలెంలో రెండు చెరువులు ఉన్నాయని, ఒకటి రేణిగుంటకు సంబంధించినదైతే మరొకటి దామినేడుకు సంబంధించిందిగా తెలిపారు. రేణిగుంట tirupati రూరల్కు సంబంధించి సరిహద్దుల్లో ఉండడం వలన రూరల్ సర్వేయర్ రేణిగుంట సర్వేయర్లను చేత సర్వే చేయించి రేణిగుంట మండలం ఎర్రమరెడ్డిపాలెం చెరువును పరిరక్షిస్తామన్నారు. మండలం ఏదైనా చెరువులను ఆక్రమణలు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. చెరువులను కాపాడేందుకు రైతులతో కలిసి పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి హేమలత అన్నారు. ఎర్రంరెడ్డిపాలెం చెరువును లక్ష్మీనగర్ కాలనీకి చెందిన కొందరు ఆలయం పేరుతో అక్రమాలకు పాల్పడుతున్నారని ఆలయం అభివృద్ధి చేస్తున్నామని, చెరువును కబ్జా చేస్తున్నారని tirupati జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, మండల తహసీల్దార్లకు తాము ఫిర్యాదు చేసినట్లు చెప్పారు.
గుడి చేయడం
అది గుడి పేరు చెప్పట్లే పోతుంది.
గుడి
ఇప్పుడు మేము వచ్చి తీసినాం అక్కడ దాకా అక్కడ కంప చెట్ల వరకు అది.
సార్ మాట్లాడుతాడు, గమ్మున ఉండండి.
వాళ్ళు కట్టినారు, ఎప్పుడో కట్టినారు, అయిపోయింది. దాని గురించి మళ్ళీ కొత్త కొత్తగా ఎంక్రోచ్మెంట్స్ అంటే మేమేం సమాధానం చెప్పుకోవాలి చెప్పండి? గుడి సంబంధం ఎవరు డిసైడ్ చేస్తారు? ఇప్పుడు ఒక హైకోర్టుకు సుప్రీంకోర్టుకి వెళ్ళి చెరువులలో ఇలా చేస్తున్నారంటే మేము సమాధానం చెప్పాలి. మీరు ఇది ఇది ఎవరిని అడిగి చేశారు?
ఎందుకు ఆపుతాం సార్?
ఉందన్నా
ఆపు ఆపు, ఎందుకు ఆపుతావా?
బాగానే ఉంది. ఇది ఎవరిని అడిగి చేశారు?
చెరువు చెరువు ఆక్రమించింది ఆపండి. చెరువు ఆక్రమించింది పట్టాలు ఉన్నాయా? ఉండు, పట్టాలు ఏమన్నా ఎవిడెన్స్ ఉన్నదా? ఏంటి అయితే ఏంది తిప్పేది? ఆపిందంటే ఆపం మేము, మా ప్రాణాలు పోయినా ఆపం. చెప్తాను చెరువు.
సంబంధించిన చెరువు ఆక్రమణకు గురైందని రైతు సంఘం అధ్యక్షురాలు హేమలత గారి ఫిర్యాదు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ పరిశీలిస్తే రికార్డులను అలాగే ఫీల్డ్ లెవెల్లో పరిశీలిస్తే ఇది చెరువు, రెండు చెరువులు ఉన్నాయి. ఒకటి రేణిగుంటకు సంబంధించినటువంటి మండలానికి సంబంధించిన చెరువు ఫైవ్ థర్టీ ఫైవ్, అలాగే వన్ ఫార్టీ ఫోర్ సర్వే నెంబర్లో దామినీడుకు సంబంధించిన one forty one survey number సంబంధించి దామినీడు అంటే tirupati రూరల్ మండలానికి సంబంధించినటువంటి చెరువు మునక ప్రాంతంగా ఉన్నింది. అయితే ఇది రెండు బార్డర్స్ నిర్ణయించాల్సి ఉన్న అవసరం ఉంది. అలాగే చెరువును ఎవరైనా కూడా ఆక్రమించడం తప్పని చెప్పడం జరిగింది, అది ఏ మండలం పరిధికి వచ్చినప్పటికి కూడా. కాబట్టి ఈ చెరువును ఏ ఏ విధమైనటువంటి ఆక్రమణలు ఉండకుండా అందరినీ కూడా గ్రామస్తులను కోరడం జరిగింది. ఈ అలాగే ఇక్కడ చెరువు మునక ప్రాంతంలో సాయిబాబా ఆలయం ఎప్పుడో పదేళ్ల కింద నిర్మించి ఉన్నారు. దానికి సంబంధించి విస్తరణ కార్యక్రమాలు చేస్తున్నారని దాన్ని అడ్డగించడం జరిగింది. దాన్ని కూడా చెరువు కాబట్టి దాన్ని ఎటువంటి నిర్మాణాలు కానీ ఎటువంటి ఆక్రమణలు కానీ చేయకూడదని అందరినీ కూడా కోరడం జరిగింది. అందరూ కూడా గ్రామస్తులు ఒప్పుకున్నారు. అలాగే రేపు tirupati రూరల్లో హేమలత గారిని అర్జీ ఇవ్వడం జరు ఇవ్వడం జరిగింది. tirupati రూరల్ సంబంధించిన మండల సర్వేయరు అలాగే రేణిగుంట సర్వేయర్ గారు వచ్చి హద్దులు నిర్ణయించి ఎవరిది చెరువు అయితే వాటిని మేము పరిరక్షించుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
నా పేరు హేమలత, నేను రైతు సంఘం జిల్లా కార్యదర్శి. ఇది ఎర్రమరెడ్డిపాలెం చెరువు. ఈ చెరువు కబ్జాకు గురైందని మేము రెండు నెలలుగా చూసాము, చాలాసార్లు చెప్పాము. వాళ్ళు మట్టి దోలేటప్పుడు కూడా అడ్డగిస్తే కూడా వాళ్ళు ఏమాత్రం కూడా లెక్క చేయకుండా మట్టి దోలారు. ఈరోజు గుడికి వదిలేసాం. ఇది ఎర్రమరెడ్డిపాలెం చెరువు అయితే ఇది మొత్తం కూడా మునకడ కిందకి వస్తుంది. ఈ మునగడలో కొంతమంది ఇండ్లు కట్టుకున్నారు. ఆ రోజు కూడా మేము ఇండ్లు కట్టారని అడ్డుకుంటే కూడా వాళ్ళు ఎవరు ఇండ్లు కట్టేసిన తర్వాత ఏం చేస్తాంలే అని చెప్పి ఆపేసిన పరిస్థితి.
స్థానిక వరదరాజనగర్ శ్రీపురం కాలనీలో ఉన్న భాష్యం పాఠశాలలో జోనల్ ఇన్ఛార్జి లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు బాలాజీ మాట్లాడుతూ యోగా యొక్క గొప్పతనం గురించి ఇప్పటి తరం విద్యార్థులకు, తల్లిదండ్రులకు యోగా యొక్క అవసరాన్ని గుర్తు చేశారు. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది, ఏకాగ్రతను పెంచి రోగ నిరోధక శక్తిని పెంచుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ బాలాజీ, చామ్స్ ఇన్ఛార్జి లావణ్య, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు అండి. ఈరోజు మా భాష్యం స్కూల్లో సో పేరెంట్స్కి, టీచర్స్కి అందరికీ కూడా యోగా డే అనేది మనం ఇక్కడ ఆర్గనైజ్ చేశాము. సో యోగా అనేది ప్రతి లైఫ్లో కూడా ఒక పార్ట్ అనమాట. సో ఆల్రెడీ స్కూల్స్లో కూడా సబ్జెక్ట్లో యోగా అనేది ఒక పార్ట్గానే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఇలాంటి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన మా కరెస్పాండెంట్ భాష్యం రామకృష్ణ సార్కి, మా సిఇఓ సార్ భాష్యం హనుమంతరావు సార్కి, మా జెడ్ఈఓ సార్ లక్ష్మణ్ సార్ లక్ష్మణరావు గారికి, సో అందరికీ కూడా మా తరపున పేరెంట్స్ అండ్ ప్రతి ఒక్కరి తరపున కూడా thanks చేయించుకుంటున్నామండి. Thank you.
Tiruchanur Shri Padmavati అమ్మవారిని రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి రవినాథ్ తిల్హరి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద ఆలయ deputy E O Harindranath, superintendent Ramesh, Tirupati జిల్లా న్యాయమూర్తి కోటేశ్వరరావు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్రమ అరెస్టు నిరసిస్తూ వెంటనే విడుదల చేయాలని వైసీపీ నాయకులు, కార్యకర్తలు అలిపిరి పాదాల మండపం దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఒక్క వెయ్యి పదహారు కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం అరెస్టు చేస్తున్నారన్నారు. పాపం పుణ్యం అంతా వెంకటేశ్వర స్వామికి తెలుసు. అరెస్టు చేసి పైశాచిక ఆనందం పొందుతున్నారన్నారు. స్వామి అనుగ్రహంతో బెయిల్పై విడుదలవుతారని చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా ఈ అక్రమ కేసులో ఇరికించారన్నారు. చంద్రబాబు ఆదేశాలతో పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై కేసులు పెడుతున్నారన్నారు. రామచంద్రపురం మండలం రావిళ్లవారిపల్లి పంచాయతీలో గల బ్రాహ్మణ కాలువను అధికారులతో కలిసి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పరిశీలించారు. వరద నీరు గ్రామంలోకి ప్రవేశించకుండా ప్రజలకు, రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు బ్రాహ్మణ కాలువను సర్వే చేసి పనులు ప్రారంభించాలని తెలిపారు. సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయలతో త్వరలో పనులు ప్రారంభిస్తామని ప్రజలకు, రైతులకు వెల్లడించారు. అనంతరం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న చంద్రగిరి గోవిందధామంలో జరుగుతున్న పనులను పరిశీలించారు. జరుగుతున్న పనుల్లో నాణ్యతను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. కమిటీ సభ్యులతో గోవిందధామంలో కలియతిరిగిన ఎమ్మెల్యే కాంట్రాక్టర్కి కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. D R D O chairman doctor Sameer V Kamat, Telangana high court న్యాయమూర్తి జస్టిస్ అభినందన్ కుమార్, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు తదితరులు ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారి దర్శనంలో ఉన్నారు. ఆలయ అధికారులు వారికి దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. Srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా తిరుచి వాహన సేవ, ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు. ప్రభుత్వ భూములు ఆక్రమిస్తే క్రిమినల్ కేసులు, రేణిగుంట తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి హెచ్చరిక. తిరుచానూరు అమ్మవారి సేవలో రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి రవినాథ్ తిల్హరి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు, దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.